కేసీఆర్కు మీకు ఎక్కడ విభేదాలు వచ్చినాయి?
మా ఇద్దరికి మధ్యన పర్సనల్ వైరుధ్యం లేదు. చాలామంది అనుకుంటారు ఏంటంటే ఎక్కడో ఒకడ మనం విభేదించినాం, కొట్లాడుకున్నామని. అట్లేం లేదు. ఆయన నన్ను పిలిచి ఎంపీ టికెట్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి, ఢిల్లీలో మాకు వ్యవహారాలు నడపటానికి సహకరించండి అని అడిగిండు. మేము పార్టీలో చేరము, రాజకీయాలకు దూరంగా ఉంటూ మొత్తం మీదనైతే తెలంగాణ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలబడదామని మేము అనుకున్నాం. అందుకని ఆయన చెప్పినటువంటి మాటను తిరస్కరించి మేము ప్రజల తరఫున నిలబడి సమస్యలను వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేసినాం. అట్లా ఈ కృషి kcr గారికి నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు అంటే ఆయన దృష్టిలో తనకు ఎన్నికల్లో ప్రజలు ఓటు వేసిండ్రు, అధికారం ఇచ్చిండ్రు, ఇక ఇది తప్ప ఆ ఒక్క కేంద్రం తప్ప ఇంకొకటి ఏది తెలంగాణలో ఉండటానికి వీల్లేదు, మిగతాది ఏది ఉన్నా తమకు అనుకూలంగా పనిచేయాలి, లేదంటే వాళ్ళంతా కూడా ఈ ప్రజల అభివృద్ధిని కోసం ప్రభుత్వం పనిచేస్తుంటే ఆ అభివృద్ధిని ఓర్వలేక ఆటంకపరిచేటువంటి శక్తులు అనుకోవాల్సి వస్తుందని కూడా చెప్పింది. మీరు అయితే మాతో ఉండాలి, లేని ఎడల మిమ్మల్ని మా శత్రువులుగానే పరిగణించవలసి వస్తుంది. తమ శత్రువులు కాదు, తెలంగాణ శత్రువులుగానే అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి కుట్రలు ఎత్తుగడలు వేస్తున్నటువంటి శక్తులుగానే చూడవలసి వస్తుంది అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అట్లా అనుకోవటం వల్లనే ఇవాళ ప్రజల సమస్యలన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అవి ప్రజలను ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి. మాట్లాడిన వాళ్ళందరినీ అభివృద్ధికి ఆటంకపరిచే శక్తులుగా చూసి అణిచివేయటం, ఆ అణిచివేసే ప్రయత్నాలను మేము ఖండించినాం. మేము ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు నిష్కర్షగా చెప్పినాం, మంచి జరుగుతున్నప్పుడు ఇది బాగుంది, ఇది ఈ విధానం ఇట్లా అమలైతే ఇంకా బాగుండు అని చెప్పినాం, సూచనలు చేసినాం. తప్పు జరుగుతున్నప్పుడు ఎత్తి చూపినాం. కొన్నిసార్లు ప్రభుత్వం విధానాలు బాగాలేకపోతే నిరసన వ్యక్తం చేసినాం. ఇది మేము చేసినటువంటి పని. ఇది ఆయనకు నచ్చలే. ఉంటే తాను ఉండాలి, తనతో ఉండాలి, లేకపోతే ఇంకొకరెవరు ఉండటానికి వీల్లేదు. అటువంటి వాళ్ళందరినీ ప్రజాకంటకులుగా, ప్రజాశత్రువులుగా చూడటం చూడవలసి వస్తుందని చెప్పటమే కాదు, నిజంగా కూడా ఆచరణలో అట్లాంటి వాళ్ళని ఏరిపారేసే ప్రయత్నం, అణిచివేసే ప్రయత్నం చేసింది. మా మధ్యన ఒకవైపు ప్రజాస్వామ్యానికి, ఇంకోవైపు నిరంకుశ పాలనకు మధ్య తలెత్తినటువంటి ఘర్షణ వల్లనే మాకు కేసీఆర్కు ఘర్షణ తలెత్తింది. మేము ప్రజాస్వామ్యం వైపు నిలబడ్డాం, ఆయన నిరంకుశమైన ఆధిపత్య చెలాయించేటువంటి ఒక శక్తిగా తాను నిలిచిండు. ఆ ఆధిపత్యాన్ని చెలాయిస్తున్నటువంటి శక్తులను ఎదిరించటం వల్ల ప్రజాస్వామ్యాన్ని కోరుకున్న శక్తులుగా మేము ఇంకోవైపు నిలిచినాం. అట్లా మా మధ్యన ఒక వైరుధ్యం తలెత్తింది. ఇది రాజకీయపరమైన వైరుధ్యం, వ్యక్తిగతమైన వైరుధ్యం కాదు ఇది. ఈ వైరుధ్యంలో మేము ప్రజాస్వామ్య ఆకాంక్షల వ్యక్తీకరణకు ప్రయత్నం చేయటం వల్లనే మేము శత్రువులం అయిపోయినాం.
ప్రజల ప్రభుత్వానికి మా పట్ల వ్యతిరేకత ఏర్పడిందనేదే మేము ప్రధానంగా చెప్పదలిచినాం. అట్లా జరిగినటువంటి ఘర్షణ ఇది. అడిగినందుకు, విమర్శ చేసినందుకు, ప్రభుత్వానికి తప్పులను ఎత్తి చూపినందుకే మా మీద కోపం, మాతో ఒక ఘర్షణ పూరితంగా వాళ్ళు వ్యవహరించారు.